శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025వ సంవత్సరం ఎంతో మహిమాన్వితమైన రథసప్తమి పర్వదినం ఏర్పడింది. ఇక ఈ రథసప్తమి పర్వదినం నుండి కూడా కోటి సూర్యకాంతులతోటి ఆ సూర్య భగవానుని ఆశీర్వాదంతో రాశిచక్రంలోని ఆరవ రాశి అయిన కన్యా రాశి వారు 4 శుభవార్తలు వింటారు. అలాగే ఎంతో కాలంగా వీరికి ఉండేటటువంటి నెరవేరినటువంటి 2 కోరికలు కూడా నెరవేరబోతూ ఉన్నాయి. అయితే ఈ ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి పర్వదినం నుండి కూడా కన్యా రాశి వారి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఇక ఈ కన్యా రాశి వారు వినబోయే 4 శుభవార్తలు ఏమిటి, అదేవిధంగా ఎంతో కాలంగా వీరికి ఉన్న ఆ 2 కోరికలు ఏ విధంగా తీరుతాయి, ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కన్యా రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ కన్యా రాశి వారు తమ యొక్క అంతర్గతమైన ఆలోచనలను ఎవ్వరితోటి పంచుకోరు. ఇక కన్యా రాశి వారు అధికంగా ప్రజాకర్షణను అలాగే ప్రజాభిమానాన్ని కలిగి ఉంటారు. ఈ కన్యా రాశి వారు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీగా తీసుకుంటారు. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ ఫిబ్రవరి 4వ తేదీన వచ్చినటువంటి ఎంతో మహిమాన్వితమైన రథసప్తమి పర్వదినం నుండి కూడా వీరికి చాలా అనుకూలవంతంగా గ్రహస్థితి అనేది ఉండబోతుంది. అదేవిధంగా ఈ కన్యారాశి వారు సూర్య భగవానుని ఆశీర్వాదంతో 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు తీరుతాయి. ఇక కన్యారాశి వారు వినబోయే మొట్టమొదటి శుభవార్త విషయానికి వస్తే కనుక ఈ కన్యారాశి వారికి ఆ సూర్య భగవానుని ఆశీర్వాదంతో వివాహ యోగం అనేది బాగా కనిపిస్తూ ఉంది. అంటే ఎంతో కాలంగా వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతూ ఉన్నాయి. ఒక మంచి చక్కటి పెళ్లి సంబంధం అనేది మీ ముందుకు రాబోతూ ఉంది. అలాగే మీకు కూడా ఆ పెళ్లి సంబంధం నచ్చుతుంది, వారికి కూడా మీరు నచ్చడం జరుగుతుంది. ఈ విధంగా వివాహానికి సంబంధించి ఒక శుభవార్తను అయితే వినేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రెండవ శుభవార్త విషయానికి వస్తే సూర్యభగవానుని ఆశీర్వాదంతో కన్యా రాశి వారు ఎవరైతే ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించగా నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో అంటే ఈ రథసప్తమి పర్వదినం నుండి మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలైతే బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరబోతుంది. ఆ సూర్య భగవాను ఆశీర్వాదంతో ఒక మంచి ఉద్యోగం లభిస్తుంది అనేటటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతూ ఉన్నారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో సంతోషాన్ని ఇవ్వబోతూ ఉంది. ఇక మూడవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే ప్రమోషన్ కోసం ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో వారికి అతి త్వరలో సూర్యభగవాని ఆశీర్వాదంతో ఉద్యోగంలో ప్రమోషన్ రాబోతూ ఉంది అనేటటువంటి శుభవార్తను వినబోతూ ఉన్నారు. ఇక ఇన్ని రోజులుగా మీరు పడుతున్నటువంటి శ్రమను మీ ఆఫీసులో ప్రతి ఒక్కరూ గుర్తించడంతో పాటుగా మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తిస్తారు. ఈ విధంగా ప్రమోషన్ దిశగా వారు ప్రయత్నాలు అయితే మొదలు పెడతారు. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకున్న కోరిక ఈ రథసప్తమి పర్వదినం నుండి సూర్యభగవాను ఆశీర్వాదంతో మీ కోరిక తీరేటటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారు రథసప్తమి పర్వదినం నుండి సూర్యభగవాని ఆశీర్వాదంతో వినబోయే నాలుగవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే ఈ కన్యా రాశి వారిలో 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడానికి ఎంతో కాలంగా మీరు చేస్తున్న ప్రయత్నాలైతే ఈ సమయంలో అంటే రథసప్తమి పర్వదినం తర్వాత నుండి సూర్యభగవాను ఆశీర్వాదంతో మీకు ఫలించబోతూ ఉన్నాయి. అంటే మీరు ఒక్క ఆదాయ మార్గం ద్వారా ఇప్పుడైతే మీరు బాగా డబ్బులను సంపాదిస్తున్నారు. అలాగే మరొక ఆదాయ మార్గం గురించి కానీ లేదా మరొక 2-3 ఆదాయ మార్గాల గురించి కానీ మీరు అన్వేషిస్తూ ఉన్నారు. చాలా కాలంగా దీనికి సంబంధించి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ రథసప్తమి పర్వదినం తర్వాత నుండి ఆ ప్రయత్నాలు అయితే మీకు ఈ సమయంలో ఫలిస్తాయి. ఇక 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను బాగా సంపాదించడానికి సమయం అనేది మీకు సూర్యభగవాను ఆశీర్వాదంతో అనుకూలంగా కనిపిస్తుంది. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలవంతంగా ఉంటాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు ఎంతగానో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి పర్వదినం నుండి కూడా సూర్యభగవాను ఆశీర్వాదంతో 2 కోరికలు తీరేటటువంటి అవకాశాలు అయితే ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి. ఇక మొదటి కోరిక, ఈ సమయంలో మీకు విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు అయితే మీకు ఫలించబోతూ ఉన్నాయి. అంతకుముందు ఏవైతే ఆటంకాలు అడ్డంకులు వచ్చాయో అవన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క చిరకాల కోరిక ఈ రథసప్తమి పర్వదినం నుండి సూర్యభగవానుని ఆశీర్వాదంతో ఖచ్చితంగా తీరబోతుంది. ఎన్నో ఏళ్ళ నుండి మీరు కలిగి ఉన్న కోరికను మీరు తీర్చుకునే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా కన్యారాశి జాతకులకు తీరబోయే మరొక కోరిక ఏమిటి అంటే కనుక, వంశపారంపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు, అంటే ఎంతో కాలంగా మీ యొక్క ఆస్తులు వివాదంలో కోర్టు కేసులో ఉండి ఆ ఆస్తులను మీరు ఎంతో కాలంగా దక్కించుకోవడంలో మీరు చేసే ప్రయత్నాలు ఫలించడం లేదు. ఇక దీని గురించి మీరు ఎంతో కాలంగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు, కానీ ఫలితం మాత్రం మీకు దక్కలేదు. ఈ సమయంలో అంటే ఈ రథసప్తమి పర్వదినం నుండి సూర్యభగవానుని ఆశీర్వాదంతో మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసుల్లో మీకు అనుకూలంగా తీర్పులు వస్తాయి. మీ యొక్క ఆస్తులను మీరు దక్కించుకోబోతుంటారు. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి పర్వదినం నుండి కూడా కన్యారాశి జాతకులైతే 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు అయితే తీరబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క కన్యారాశి వారికి శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తాయి. అలాగే ముఖ్యంగా ప్రతిరోజు కూడా మీరు సూర్యభగవానునికి నీళ్లను ఆర్ఘ్యంగా సమర్పించండి. సూర్య నమస్కారాలు చేసుకోండి. మీకు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ ఫిబ్రవరి 4వ తేదీన వచ్చినటువంటి రథసప్తమి పర్వదినం నుండి ఈ యొక్క కన్యా రాశి వారైతే ఆ సూర్యభగవాను ఆశీర్వాదంతో 4 శుభవార్తలు వింటారు. అలాగే ఎంతో కాలంగా వీరికి ఉండేటటువంటి 2 కోరికలు కూడా తీరబోతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.